నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు పిల్లలు స్వీట్ కావాలని ఏడ్చారండి. అందుకని సరే లడ్డూ చేద్దాం అనుకున్నానండి. లడ్డూ చేస్తున్నాను. అందుకు 2 కప్పులు శనగపిండి తీసుకున్నానండి. ఒక గిన్నెలో శనగపిండి తీసుకొని నీళ్లు పోసేసి బాగా కలిపేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఏదైనా వంటకాలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా కొలతలుగా చేసుకునేస్తే పిండిని ఉండలు లేకుండా బాగా కలిపేసుకుంటే అంత బాగా వస్తుందండి బూందీ. మనము దోస పిండిలాగా అలాగా కలుపుకోవాలండి. చూడండి అక్కడ చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకొని అదే కప్పుతోటి 2 కప్పులు చక్కెర తీసుకునేసి 1 కప్పు నీళ్లు పోసేసుకునేసి మనము దీన్ని పాకం పట్టుకోవాలండి. ఇప్పుడు కలుపుతూ ఉండాలండి. చక్కెర అంతా బాగా కరిగిపోవాలి. అదిగో నురగ వస్తుంది కదా, కొద్దిసేపు ఆగితే మనకి తీగ పాకం లాగా వస్తుంది. అలాగే కలుపుతూ చూసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకున్నానండి, అది కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అక్కడ చూపిస్తున్నట్లుగా అది గంటికి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కొంచెము తీగ పాకం లాగా అలా వచ్చేస్తుంది. చేయి పెట్టేలా అంటే ఇట్లా వచ్చేస్తుందండి చేతికి.
వచ్చింది.
అది డెలీట్ అయిపోయినట్టుంది. 2 చిటికలు నిమ్మరసం వేసుకొని పాకం పక్కన పెట్టేసుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకునేసి నూనె బాగా హీట్ ఎక్కాలండి. నేను ఇంట్లో ఉన్న చిల్లులు గంట తీసుకునేసి గంటతోటి పిండి తీసుకొని అలా వేసుకుంటున్నానండి. వేయగానే అలా పైకి వచ్చేసేయాలండి బూందీ. నూనె హీట్ ఎక్కకపోతే అది అడుక్కు పోతుంది, గడ్డలాగా వచ్చేస్తుంది. అందుకని నూనె బాగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. అలా మరీ ఎక్కువగా కాలకూడదండి, ఎర్రగా రాకుండా అలా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. చూడండి అక్కడ చూపిస్తున్నట్టుగా ఇంకా తీసుకొని పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ అంతా అలా చేసి పెట్టేసుకోవాలి. అంతా చేసుకొని ప్లేట్లోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెము జీడిపప్పు కూడా ఆ వేడి నూనెలోనే కొంచెము అలా వేడి చేసేసుకోవాలి. అలాగా వేపుకోవాలి ఆ నూనెలోనే. అట్లా అట్లా అంటే ఏగిపోతాయి. మరీ తెల్లగా కాకుండా మరీ ఎర్రగా కాకుండా అలాగా వేపుకోవాలి. ఇప్పుడు మనము పాకం పట్టేసుకున్న దాంట్లో ఈ మొత్తము చేసుకున్న బూందీ అంతా వేసుకునేసి బాగా కలిపేసుకోవాలండి. మ్యాష్ చేసుకునే దాంతో బాగా నలిపేసేయాలండి. కానీ మా పిల్లలు ఏడుస్తున్నారని మేము తొందర తొందరగా అలా చేసేసాము.
అలాగా మొత్తం బాగా కలిపేసుకునేస్తే మనకి ఆ పాకం అంతా ఆ బూందీకి పట్టాలి. అలా పెట్టేసుకునేస్తే కొంచెం చల్లారిద్దండి. బాగా చల్లారిన తర్వాత కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఉండలు చుట్టుకోవాలండి. కొంచెం నెయ్యి వేసుకున్నానండి ఒక స్పూను. ఇప్పుడు కొంచెం చల్లారింది కదా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఉండలు చుట్టేసుకోవాలి. మనం ఇందులో పచ్చకర్పూరం కూడా వేయలేదండి, ఏమీ వేయలేదు. ఇంట్లో ఉన్న దాంతో మనం అలా చేసేసుకున్నాము. చూడండి, అట్లాగా అన్నీ ఉండలు చేసేసుకునేసి బాగా ఈజీ అండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు లడ్డూలు. నాకు రావు అని అనుకోకండి, ఇలాగా చేసేసుకునేసేయండి అన్నీ. చూడండి, అట్లా చేసేసుకోవాలి. పిల్లలకి కొంచెం చిన్న చిన్నవిగా చేస్తే వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటారండి. రెడీ అయినాయండి బూందీ లడ్డు. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.